హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Power of Manju Astro World. ఈరోజు నేను మీకు మీ పర్సన్ ఎలాంటి ఎనర్జీస్లో ఉన్నారు, అసలు మీ లైఫ్లో ఇప్పుడు ఏం జరగబోతా ఉంది, ఇవన్నీ చూస్తాం. మీ లైఫ్లో ఈరోజు ఏం జరగబోతా ఉంది, మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి చూస్తాం. ఓకే, పాజిటివ్గా థింక్ చేయండి. మీ జీవితంలో అన్నీ పాజిటివ్గా జరుగుతాయని నమ్మకంతో ఉండండి. ఎప్పుడు ఎవరి గురించి నెగిటివ్గా థింక్ చేయకండి. ప్రజెంట్ ఈరోజు మీ లైఫ్లో ఏం జరుగుతుంది? మీరు ఎవరినో స్పై చేస్తూ ఉన్నారు. కమ్యూనికేషన్ వస్తుంది. మీరు స్టక్ అయిపోయి ఉంటారు ఇన్ని రోజులు, ఈరోజు మూమెంట్ వస్తుంది. ఏదో ఒక గుడ్ న్యూస్ రాబోతూ ఉంది. My God, heart break అవుతుంది. ఈ కమ్యూనికేషన్ వల్ల మీ హార్ట్ బ్రేక్ అయ్యేదానికి ఛాన్స్ ఉంది. ఇలాంటివి అవాయిడ్ చేసేయండి. మెజిషియన్, ఎంపరర్, మేజర్ అర్కానాస్ వస్తున్నాయి. ఎవరో మీకు నమ్మక ద్రోహం చేస్తారు ఈరోజు. Bottom of the deck Ace of Cups. Propose కూడా చేసేదానికి అవకాశం ఉంది. ఓకే, ఇక్కడ మీరు పాస్ట్లో స్టక్ అయిపోయినారు, స్టక్ ఎనర్జీలో ఉండి మేనిఫెస్ట్ చేస్తూ ఉన్నారు. మీ లైఫ్లో సంథింగ్ ఏదో జరగాలని కోరుకుంటా ఉన్నారు. ఇక్కడ ఏమవుతుందంటే ఈరోజు ప్రజెంట్ మీకు ఏదన్నా ఫోన్ కాల్ రావచ్చు, లేకపోతే టెక్స్ట్ మెసేజ్ రావచ్చు. ఈ ఎంపరర్ వచ్చి మీకు ఎమోషన్స్ షేర్ చేయొచ్చు. దీనివల్ల మీ హార్ట్ బ్రేక్ అయ్యేదానికి ఛాన్స్ ఉంది. థర్డ్ పార్టీ సిచ్యువేషన్ వల్ల వీళ్ళు మీకు నమ్మక ద్రోహం చేస్తున్నారు. మీ పర్సన్ మీకు నమ్మక ద్రోహం చేస్తున్నారు. మీరు అది అడుగుతారు కదా, అడగకూడదు. ఇంకా వాళ్ళు థర్డ్ పార్టీ సిచ్యువేషన్కి వెళ్ళిపోయారంటే ఇంకా వాళ్ళని వదిలేసేయాలి. ఇట్లాగా అనవసరంగా ఆర్గ్యుమెంట్ పెట్టుకున్నారనుకోండి, హార్ట్ బ్రేక్ అవుతుంది అంతే. బాధపడడం తప్పితే అక్కడ ఇంకేం ఉండదు. మనం ఎవరిని బతిమలాడి వాళ్ళ మనసుని మార్చలేం కదా. వాళ్ళ మనసులో ఏముంటే అదే వాళ్ళు చేస్తారు. వాళ్ళకి ఇష్టమైతే మాట్లాడతారు, లేకపోతే లేదు. మీకు ఇష్టమైతే మీరు మాట్లాడండి, లేకపోతే లేదు. ఎవరు న్యూ పర్సన్ మీ లైఫ్లోకి రాబోతున్నారు, మీకు లవ్ ప్రపోజ్ చేయబోతున్నారు, మీ రిలేషన్షిప్ స్ట్రెంత్ కాబోతా ఉంది. మీ పాస్ట్ పర్సన్ మీకు నమ్మక ద్రోహం చేసి వెళ్ళిపోయినా, మీ హార్ట్ బ్రేక్ చేసి వెళ్ళిపోయినా, థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉన్నా ఇక్కడ న్యూ పర్సన్ వస్తూ ఉన్నారు. మీరిద్దరి మధ్యలో స్ట్రెంత్ అవుతుంది రిలేషన్షిప్. ఇది ఈరోజు జరగబోయేది. మీ పాస్ట్ పర్సన్తో ఆర్గ్యుమెంట్ వస్తుంది అండ్ న్యూ పర్సన్ మీ హీల్ అయ్యేదానికి డివైన్ ఒక న్యూ పర్సన్ మీ లైఫ్లోకి సెండ్ చేస్తూ ఉంది. ఓకే, మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చూస్తాం.
అన్ని రాసులకు పెడతాను energy and angel message. ఇప్పుడు మేషరాశి నుంచి మీనరాశి వాళ్ళకి ఈరోజు ఏం జరగబోతా ఉంది? మ్యాక్సిమం అందరికి ఇదే జరగబోతుంది. కొందరికి గుడ్ న్యూస్ వస్తుంది, కొందరికి హార్ట్ బ్రేక్ అవుతుంది. ఎందుకంటే వాళ్ళ పర్సన్ వాళ్ళకి నమ్మకద్రోహం చేస్తున్నారన్న విషయం వాళ్ళకి తెలుస్తుంది ఈరోజు. కొంతమందికి న్యూ లవ్ వస్తుంది వాళ్ళ లైఫ్లో, బాగా స్ట్రెంత్ అవుతారు. ఓకే, మేషరాశి వాళ్ళకి ఈరోజు డేట్ 21 కదా, జనవరి 21 మేషరాశి వాళ్ళకి ఏం జరగబోతా ఉంది? Please angels give me accurate reading for all signs. Emperor, double confirmation. మీ పార్ట్నర్కి చాలా ఈగో ఉంటుంది, డామినేటింగ్ నేచర్ ఉంటుంది. అండ్ మీది long term relationship. Money and career వైజ్గా చూస్తే మీ కెరియర్ స్టేబుల్గా ఉంది, మీకు ప్రమోషన్ రావచ్చు, కొంచెం స్ట్రగుల్ అవుతారు కానీ డిసిప్లైన్గా ఉంటారు. హెల్త్ చాలా బాగుంది మేషరాశి వాళ్ళకి. అండ్ వృషభ రాశి వాళ్ళకి justice in relationship, strict decision తీసుకుంటారు ఈరోజు. అంటే కొందరికి డైవర్స్ కావచ్చు, కొందరికి మ్యారేజ్ ప్రపోజల్ రావచ్చు. మీ రిలేషన్షిప్ స్టేబుల్ అవుతుంది, మీరు ఏ రిలేషన్షిప్లో ఉంటారో అది స్టేబుల్ అవుతుంది. కొందరికి డైవర్స్ కావచ్చు, ఇది కర్మ అన్నమాట. మీ కర్మ కౌంట్ అవుతుంది ఈరోజు. మనీ అండ్ కెరియర్ వైజ్గా చూస్తే సక్సెస్ లభిస్తుంది, గవర్నమెంట్ జాబ్ రావచ్చు అండ్ మీ కష్టానికి తగ్గ ఫలితం లభిస్తుంది, హై పొజిషన్ రావచ్చు. హెల్త్ వచ్చి చాలా బాగుంది వృషభ రాశి వాళ్ళకి. అండ్ మిథున రాశి వాళ్ళకి అన్ని మేజర్ రకాలనే వస్తుంది. The world card, completion, achievement, fulfilment, sense of belonging, wholeness, harmony. మీరు మీ సోల్మేట్తో డివైన్ కనెక్షన్లో ఉన్నారు, చాలా హ్యాపీగా ఉన్నారు. లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ మీది. మనీ అండ్ కెరియర్ వైజ్గా మీరు చాలా సక్సెస్ సాధిస్తారు ఈరోజు. మీ ప్రాబ్లమ్స్ అన్నీ ఎండ్ అయిపోతాయి, గ్రోత్ స్టార్ట్ అవుతుంది. హెల్త్ చాలా బాగుంది మిథున రాశి వాళ్ళకి. కర్కాటక రాశి వాళ్ళకి జడ్జ్మెంట్, సడన్ చేంజ్ అనేది వస్తుంది. మీ రిలేషన్షిప్ రీబర్త్ అవుతుంది. అండ్ అవేకెనింగ్, లవ్ అండ్ రిలేషన్షిప్లో క్లారిటీ వస్తుంది, బ్లెస్సింగ్స్ వస్తాయి, success in relationship. Money and career వైజ్గా చూస్తే మీరు రైట్ పాత్లో ఉన్నారు, బ్లెస్సింగ్స్ ఉన్నాయి, మంచి రిజల్ట్స్ వస్తుంది, హెల్త్ చాలా బాగుంది. సింహరాశి వాళ్ళకి the chariot, success, ambition, determination, focus, control. మీరు చాలా స్ట్రాంగ్ will power ఉంటుంది, సెల్ఫ్ డిసిప్లైన్గా ఉంటారు. లవ్ అండ్ రిలేషన్షిప్లో స్ట్రగుల్ ఉంటుంది, కానీ ఎండ్ ఆఫ్ the result వచ్చి పాజిటివ్గా ఉంటుంది. మీ పార్ట్నర్ చాలా ప్రాక్టికల్ వ్యక్తి, లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ ఉంటుంది మీకు. మనీ అండ్ కెరియర్ వైజ్గా చూస్తే దాంట్లో కూడా స్ట్రగుల్ ఉండినా కూడా మీకు మంచి రిజల్ట్ వస్తుంది అండ్ పాజిటివ్గా ఉంటారు. Make balance, మీ హెల్త్ కూడా చాలా బాగుంది. అండ్ కన్యా రాశి వాళ్ళకి ఆర్గ్యుమెంట్ వస్తుంది మీ పార్ట్నర్తో.
మీ పార్ట్నర్తో ఆర్గ్యుమెంట్ వస్తుంది, మీ కోపం ఎక్కువ వస్తుంది అండ్ కాన్ఫ్లిక్ట్ వస్తుంది. పార్ట్నర్ is అంటే మీ పార్ట్నర్ అన్నా హార్ష్ లాంగ్వేజ్ యూజ్ చేయొచ్చు, మీరన్నా హార్ష్ లాంగ్వేజ్ యూజ్ చేయొచ్చు. కొంచెం కంట్రోల్గా ఉండండి. ఈగో క్లాష్ వస్తుంది థర్డ్ పార్టీ సిచ్యువేషన్ వల్ల. మనీ అండ్ కెరియర్ వైజ్గా చూస్తే గాసిప్స్, జలసీ not good. అంటే మీ వర్క్ ప్లేస్లో అంతా బాగుండదు, రిజల్ట్ అంతగా రావు. Don't trust anyone, ఎవరిని నమ్మొద్దు. హెల్త్ అంతగా బాగుండదు, స్ట్రెస్ ఉంటుంది మీకు. అంటే ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అన్న వెంటనే వేరే అమ్మాయి అనుకో, వేరే అబ్బాయి అని అనుకోకండి. మీ ఇప్పుడు మదర్ ఇన్ లా ఉండొచ్చు, ఫ్రెండ్స్ ఉండొచ్చు, ఎవరైనా ఉండొచ్చు థర్డ్ పార్టీ. ఓకే, అయితే ఆర్గ్యుమెంట్ మాత్రం షూర్గా వస్తుంది, కొంచెం జాగ్రత్తగా ఉండండి. తులారాశి వాళ్ళకి కింగ్ ఆఫ్ పెంటికల్స్. మీరు మనీ మేకింగ్లో ఫోకస్గా ఉంటారు, మీకు మనీ బాగా ఇంక్రీస్ అవుతుంది ఈరోజు, చాలా సెక్యూరిటీ ఫీల్ అవుతారు. లవ్ అండ్ రిలేషన్షిప్లో ఫోకస్ ఆన్ కెరియర్, ప్రాక్టికల్గా ఉంటారు, లాంగ్ టర్మ్ స్టేబుల్ రిలేషన్షిప్లో ఉన్నారు. అండ్ మనీ అండ్ కెరియర్ వైజ్గా చూస్తే ఫైనాన్షియల్లీ స్టెబిలిటీ వస్తుంది, మీకు ప్రమోషన్ రావచ్చు, అథారిటీ పర్సన్ అంటే మీకు ఒక బాగా అధికారం ఉండే జాబ్స్ రావచ్చు, రిచ్ లైఫ్ స్టైల్ మీరు లీడ్ చేస్తారు ఈరోజు. హెల్త్ వచ్చి చాలా బాగుంటుంది. అండ్ వృశ్చిక రాశి వాళ్ళకి king of cups, emotionally balanced, చాలా ఎమోషనల్గా బ్యాలెన్స్గా ఉంటారు. మీ హార్ట్ హెడ్కి మధ్యలో మీరు బ్యాలెన్స్ చేస్తూ ఉంటారు. మీరు ఒక కౌన్సిలర్గా కూడా ఉండొచ్చు. లవ్ అండ్ రిలేషన్షిప్లో ట్రూ లవ్ ఉంది మీ లైఫ్లో. Thinking about future, not expressive but do true love, stable రిలేషన్షిప్లో ఉన్నారు. మనీ అండ్ కెరియర్ వైజ్లో చూస్తే స్టేబుల్ కెరియర్ ఉంటుంది, స్పిరిచువల్ ఫీల్డ్ సాటిస్ఫాక్షన్గా ఉంటుంది. Listen to your heart, మీ హృదయం ఏం చెప్తుందో అది వినండి. హెల్త్ చాలా బాగుంది. అండ్ వృశ్చిక రాశి వాళ్ళకి ఇది. ధనుసు రాశి వాళ్ళకి నైట్ ఆఫ్ కప్స్. మీకు ఎవరో ప్రపోజ్ చేయొచ్చు లేదా అపాలజీ తీసుకొని రావచ్చు మీ దగ్గరికి. Partner feeling in genuine true love, long distance relationship, commitment ఇస్తారు మీకు. మనీ అండ్ కెరియర్ వైజ్గా చూస్తే న్యూ ఆపర్చునిటీస్ వస్తున్నాయి. Job offer in other state, వేరే స్టేట్లో జాబ్ రావచ్చు. Take care of your health. Okay, Makar రాశి వాళ్ళకి హెర్మిట్ ఎనర్జీలో ఉన్నారు. ఆత్మవిమర్శ చేసుకుంటా ఉన్నారు, ఏకాంతంగా ఉంటున్నారు. లవ్ అండ్ రిలేషన్షిప్లో లోన్లీనెస్ ఉంటుంది, సాడ్నెస్ ఉంటుంది. Work on yourself, give space to your partner. మీరు మీకు ఒంటరిగా ఉండి మీ పనులు మీరు చేసుకుంటా ఉండండి, మీకు ఇష్టమైన పనులు చేసుకుంటా ఉండండి. మీ పార్ట్నర్ని కొంచెం రోజులకి ఫ్రీగా వదిలేసేయండి, వాళ్ళ ఇష్టం వచ్చినట్లు ఉండనివ్వండి. అప్పుడే కొంచెం మైండ్ ఫ్రీ అవుతుంది. ఎప్పుడూ ఒకళ్ళ కంట్రోల్లోనే ఉండాలని అనుకోకూడదు. మనీ అండ్ కెరియర్ వైజ్ చూస్తే మీ స్కిల్స్ డెవలప్ చేసుకోవాలనుకుంటారు మీ వర్క్ ప్లేస్లో. మెంటల్ స్ట్రెస్ ఉంటుంది కొంచెం హెల్త్ వైజ్గా చూస్తే. ఎప్పుడు నీళ్ళని చేత్తో పట్టుకోలేం కదా, అట్లాగే మీరు ప్రేమించిన వాళ్ళని మీరు కంట్రోల్ చేయాలి అనుకోవడం కూడా వ్యర్థం అన్నమాట.
కుంభరాశి వాళ్ళు టెంపరెన్స్ ఎనర్జీలో ఉన్నారు, బ్యాలెన్స్గా ఉన్నారు, చాలా ఓర్పుతో శాంతితో ఉన్నారు. అండ్ లవ్ అండ్ రిలేషన్షిప్లో make balance, growth, heal yourself. మిమ్మల్ని మీరు హీల్ చేసుకుంటా ఉన్నారు. మీకు ఏంజల్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి. మనీ అండ్ కెరియర్ వైజ్గా చూస్తే సక్సెస్ లభిస్తుంది. న్యూ ఆపర్చునిటీస్ వస్తాయి ఈరోజు మీకు. హెల్త్ వచ్చి స్లోలీ ఇంప్రూవింగ్, హెల్త్ ఇష్యూస్ ఉంటే స్లోలీ ఇంప్రూవ్ అవుతుంది. మీనరాశి వాళ్ళు 8 ఆఫ్ సోర్డ్స్, కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారు, హెల్ప్లెస్ కండిషన్లో ఉన్నారు, స్టక్ అయిపోయినారు, స్ట్రెస్ ఫీల్ అవుతూ ఉంటారు. లవ్ అండ్ రిలేషన్షిప్లో not good, అంతగా మంచిగా లేదు. మనీ అండ్ కెరియర్ వైజ్గా చూస్తే రిజల్ట్ అంతగా మంచిగా లేదు, స్టక్ అయిపోయి ఉన్నారు, ఓవర్ థింకింగ్ ఉంది. చేంజ్ your direction, వేరే డైరెక్షన్లో యాక్షన్ తీసుకోండి. హెల్త్ వచ్చి కొంచెం మెంటల్ స్ట్రెస్ ఉంటుంది మీనరాశి వాళ్ళకి. ఓకే, మీకు ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చూస్తాం. 12 రాసుల వాళ్ళకి ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చూస్తాం. మేషరాశి నుంచి మీనరాశి వాళ్ళకి ఈరోజు ఎనర్జీస్ ఎలా ఉన్నాయి? మేషరాశి వాళ్ళకి అప్రిసియేషన్, మిమ్మల్ని అందరు ఈరోజు మెచ్చుకుంటారు. అండ్ వృషభ రాశి వాళ్ళ లైఫ్లో ఏదో తుఫాన్ లాంటిది జరగబోతా ఉంది, కొంచెం జాగ్రత్తగా ఉండండి. మిథున రాశి వాళ్ళ లైఫ్లో మీరు ఎవరినో గమనిస్తూ ఉన్నారు. కర్కాటక రాశి వాళ్ళకి 6th చక్ర ఆర్కేంజల్ మెటట్రాన్, అంటే మీ ఆజ్ఞాచక్రం మీకు యాక్టివ్గా లేదు. మీరు లైట్ బ్లూ కలర్ యూజ్ చేయాలి. కర్కాటక రాశి వాళ్ళు ఏ డెసిషన్ తీసుకోలేకపోకుండా ఉన్నారు. సింహరాశి వాళ్ళకి the world card వచ్చింది, న్యూ బిగినింగ్ అవుతుంది ఈరోజు మీ లైఫ్లో. కన్యా రాశి వాళ్ళు జర్నీ, ప్రయాణం చేయొచ్చు. తులారాశి వాళ్ళు ఏదో ఒక విషయంగా యాక్షన్ తీసుకుంటున్నారు. వృశ్చిక రాశి వాళ్ళకి రీయూనియన్ అవుతుంది. అండ్ ధనస్సు రాశి వాళ్ళకి కమ్యూనిటీ, మీ ఫ్రెండ్స్తో మీరు హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు మేబీ. అండ్ మకర రాశి వాళ్ళు మీ ఎమోషన్స్ మీరు షేర్ చేయకుండా మనసులోనే పెట్టుకో ఉన్నారు. కుంభరాశి వాళ్ళు మీరు ఎవరినన్నా చూసి అసూయ పడతా ఉండొచ్చు, లేదా ఎవరన్నా మిమ్మల్ని చూసి అసూయ పడతా ఉండొచ్చు. మీనరాశి వాళ్ళ లైఫ్లో రొమాన్స్ వస్తుంది ఈరోజు. Okay, angels message, angels message for all signs. మేషరాశి వాళ్ళకి అన్లైక్లీ, అరుదైన సంఘటనలు మీ జీవితంలో జరుగుతాయి. వృషభ రాశి వాళ్ళకి లిజన్ టు your intuition, me intuition ఏం చెప్తుందో అది వినండి. మిథున రాశి వాళ్ళకి బీ అసర్టివ్, సెల్ఫ్ కాన్ఫిడెన్స్తో ఉండండి. కర్కాటక రాశి వాళ్ళకి రికవరీ, మీ హెల్త్ ఇష్యూస్ ఉంటే రికవరీ అయిపోతుంది. సింహరాశి వాళ్ళు కాంప్రమైజ్ అయిపోండి. కన్యా రాశి వాళ్ళకి రిమైన్ పాజిటివ్, పాజిటివ్గా ఆలోచించండి, నెగిటివ్గా ఆలోచించొద్దు. తులారాశి వాళ్ళకి not the right time, కొంచెం ఆలోచించి అడుగు వేయండి. వృశ్చిక రాశి వాళ్ళకి there is something better.
మా ధనుసు రాశి వాళ్ళకి the situation will improve. Makar రాశి వాళ్ళకి టేక్ యాక్షన్. కుంభరాశి వాళ్ళకి నో నీడ్ టు వరీ. మీనరాశి వాళ్ళకి చూస్ ఎ న్యూ డైరెక్షన్. ఇది మీకు ఏంజల్స్ మెసేజ్ ఈరోజు. Okay friends, is the reading for all signs. ఈ రీడింగ్ మీకు నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే మీ డీటెయిల్స్ నాకు వాట్సాప్ చేయండి. This is general reading and me opinions నాకు కమెంట్స్లో పెట్టండి. Thank you.